రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం ఏంటి నాన్న ఇలా పిలిపించారు అందరినీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే రేపు మనం మన ఊరు బయలుదేరబోతున్నాము, అది నేను పుట్టి పెరిగిన ఊరు, నేను అక్కడ ఎలా పెరిగానో ఏ పరిస్థితుల్లో పెరిగానో మీ అందరికీ తెలియాలి, అందుకే నేను ఆ ఊరు తీసుకొని వెళ్దాము అనుకుంటున్నాను మీ అందరినీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా రాజేంద్ర ప్రసాద్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం అవును నేను ఏ పరిస్థితుల్లో పుట్టానో ఎలా కష్టపడ్డానో అన్ని విషయాలు మీకు తెలియాలి కాబట్టి మీ అందరినీ అక్కడికి తీసుకొని వెళ్తున్నాను, రేపు రేపే బయలుదేరాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం అదేంటి ఇప్పటికిప్పుడు ఇలా డిసైడ్ అయ్యి ఇలా వెళ్ళమంటే ఎక్కడికి రాగలం మేము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం చాలా కోపంగా నీకు ఏవైనా పనులు ఉంటే వాటిని వాయిదా వేసుకో, కానీ నువ్వు కంపల్సరిగా రావాల్సిందే, అందరూ వెళ్ళాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అలా రాజేంద్ర ప్రసాద్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం రేపు మనందరం కలిసి అక్కడికి వెళ్ళాలి, అక్కడ నేను ఎలా బ్రతికానో ఎలా ఉన్నానో అవన్నీ మీకు తెలియాలి, అలాగే మీకు అందరికీ ఆస్తులు కావాలి అంటున్నారు కదా, ఆ తర్వాత వచ్చిన తర్వాత అవన్నీ చూద్దాం, ముందు మీరందరూ అక్కడికి బయలుదేరిన తర్వాత అక్కడ నేనేం చెయ్యాలో మీరేం చెయ్యాలో మొత్తం నేను అక్కడికి వెళ్ళిన తర్వాతే చెప్తున్నా చెప్తాను, అందుకే మీరు అందరూ బయలుదేరాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరేనని చెప్పేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళు మాత్రం చాలా కోపంగా ఇదేంటి ఇంటిని వదిలి ఇంకెక్కడికో వెళ్ళమంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం మీ అందరికీ బాగా అర్థమైందనే అనుకుంటున్నాను, రేపు అందరూ లగేజ్లు సర్దుకొని బయలుదేరండి అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు.